Welcome to Vijaya's Unfiltered. Last time నేను ఒక వీడియో చేశాను, అందులో how to save money అంటే మనీ సేవింగ్ ఎంత ఇంపార్టెంట్ అనేది నేను చెప్పాను. అప్పుడు అందులో ఒకరు కామెంట్ అడిగారు, మనీ సేవింగ్ తర్వాత చూద్దాం, ముందు మనీ ఎలా సంపాదించాలో చెప్పండి అని. మనీ సంపాదించడం అనేది ఒక్క మాటలో చెప్పేది కాదు. ఎందుకంటే ఒక మనీ సంపాదించడం అనేది ఆ పర్సన్ యొక్క చదువు మీద, తర్వాత తనకున్న స్కిల్స్ మీద, నెక్స్ట్ వాళ్ళు ఉండే ఏరియా మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. సపోజ్ ఒకరు బాగా చదువుకున్నారు, ఒక ఇంజనీర్ చేశారు, వాళ్ళు పల్లెటూరులో ఉన్నారనుకోండి. పల్లెటూరులో ఇంజనీర్స్కి జాబ్స్ ఉండవు కాబట్టి నేను ఇదే ఊర్లో ఉంటాను అంటే ఏమీ సంపాదించలేరు. అలా కాదు, నేను ఇంజనీరింగ్ చేశాను కాబట్టి నా ఊరు నుంచి నేను బయటకు వెళ్తాను అంటే మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. నెక్స్ట్ అదే ఇంజనీర్స్ కానీ లేకపోతే డిగ్రీ చదివి లేకపోతే ఒక ఎంబీఏ ఎంసీఏ చేసిన వాళ్ళు ఫస్టే నేను పెద్ద జాబ్ వచ్చాక ఎక్కువ శాలరీ వచ్చాక మాత్రమే వెళ్తాను అనుకుంటారు కొంతమంది. అది కూడా రాంగ్. మనకి ఎప్పుడైనా కూడా కెరియర్ స్టార్టింగ్లోని చాలా తక్కువ శాలరీతోనే స్టార్ట్ అవుతుంది. అది మనం తీసుకొని ఒక మంచి ఒపీనియన్, వర్క్ ఎక్స్పీరియన్స్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే నెక్స్ట్ నెక్స్ట్ మనకి ఆపర్చునిటీస్ వస్తాయి. అంతేగాని ఒకేసారి పెద్దది వచ్చే వరకు నేను తీసుకోను అనుకుంటే ఏమవుతుంది అంటే ఈ లోపల మన ఏజ్ పెరిగిపోతూ ఉంటుంది, ఎక్స్పీరియన్స్ జీరో అయిపోతుంది, మనకన్నా ఫ్రెషర్స్ వచ్చేస్తూ ఉంటారు. కాబట్టి మనం చదువుకున్న చదువుకి మనకి ఏదైతే అవైలబుల్గా దొరికిందో ఆ జాబ్ని తీసుకొని అందులో మనం ప్రూవ్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. ఓకే, చదువుకున్న వాళ్ళైతే జాబ్ చేసి సంపాదిస్తారు. కొంతమందికి జాబ్ చేయడం ఇంట్రెస్ట్ ఉండదు, బిజినెస్ ఐడియాస్ ఉంటాయి. మన బిజినెస్ ఐడియాస్ ఉన్నప్పుడు మనం ఉన్న ఏరియాలో ఎలాంటి బిజినెస్ క్లిక్ అవుతుంది, నెక్స్ట్ మనకి ఎంత అమౌంట్ పెట్టాలి, ఆ అమౌంట్కి రిసోర్సెస్ ఏంటి, అసలు అది పెట్టడం వల్ల ఆ ఏరియాలో యూజ్ అవుతుందా లేదా బాగా స్టడీ చేసుకొని అప్పుడు మాత్రమే ఇన్వెస్ట్ చేయాలి. అంతేగాని నాకు అనిపించింది కదా అని వెంటనే బిజినెస్ స్టార్ట్ చేసి అది క్లిక్ అవ్వకపోవడం వలన మనీ సేవింగ్ పక్కన పెడితే ఉన్న మనీ అనేది వేస్ట్ అవుతుంది. సో ఎవరైతే బిజినెస్లోకి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు బాగా స్టడీ చేయాలి. కంప్లీట్గా మనం పెట్టే బిజినెస్ మీద స్టడీ చేసుకోవాలి. స్టడీ చేసుకుంటే మనకి దానివల్ల వచ్చే అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ అన్నీ తెలుస్తాయి. ఇంకా సీనియర్స్తో డిస్కస్ చేయడం వల్ల మంచి ఐడియా వచ్చి అప్పుడు బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి. ఓకే, నేను బిజినెస్ చేయలేను, చదువు లేదు, ఎలాగా అనుకోవచ్చు. మనలో ఏదో ఒక ఆర్ట్ ఉంటుంది, ఒక స్కిల్ ఉంటుంది. అంటే లైక్ డ్రాయింగ్ కానీ, మ్యూజిక్ కానీ, లేకపోతే డ్యాన్స్ కానీ, లేకపోతే క్రాఫ్ట్ యాక్టివిటీస్ కానీ, అమ్మాయిలు అయితే క్రాఫ్ట్ యాక్టివిటీస్ కానీ, లేకపోతే మిషన్ స్టిచ్చింగ్ కానీ, ఎంబ్రాయిడరీ కానీ, ఇలా ఏదో ఒకటి మనం ఇంట్రెస్ట్తో నేర్చుకోవాలి. కొంతమంది ఏంటంటే ఇప్పుడు నేను చాలా మందిని చూస్తున్నాను, చూసినప్పుడు నేను కూడా మోటివేట్ అవుతూ ఉంటాను. ఏంటంటే కొంతమంది వాళ్ళకి ఏమీ ఇంట్లో బ్యాకప్ ఉండదు, పేరెంట్స్ నుంచి కానీ హస్బెండ్ నుంచి కానీ సపోర్ట్ ఉండదు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఎక్కడొకక్కడ స్టిచ్చింగ్ నేర్చుకోవడము, లేకపోతే బ్యూటీ పార్లర్ వర్క్ నేర్చుకోవడము, ఓన్గా క్లినిక్స్ పెట్టుకోవడం, బ్యూటీ క్లినిక్స్ పెట్టుకోవడము, లేకపోతే బొటిక్స్ పెట్టుకోవడము, ఇవి చేసి సెల్ఫ్గా వాళ్ళు ఎర్నింగ్ అనేది చేస్తున్నారు అమ్మాయిలు చాలామంది. వాళ్ళకి ఎవరో మోటివేషన్ కాదు, వాళ్ళ లైఫే వాళ్ళకి మోటివేషన్ అవుతుంది. సో మనీ ఎర్నింగ్ అనేది చాలా ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. చదువు మీద, మనకున్న రిసోర్సెస్ మీద, మనకి ఉన్న ఇన్వెస్ట్ చేయాలి అంటే మన దగ్గర ఉన్న డబ్బు మీద, లేకపోతే స్కిల్స్ ఏమైనా మనకి స్పెషల్గా స్కిల్స్ వస్తే వాటిని మనము బయటికి ఎగ్జిబిట్ చేయడం వలన కూడా మనీ ఎర్నింగ్ ఉంటుంది. ఒక్క మాటలోనే ఇలా మనీ ఎర్న్ చేయొచ్చు అని నాకు తెలిసైతే ఎవ్వరూ చెప్పలేరు. కాబట్టి మనీ ఎర్నింగ్ మీద మీరు మీకు మీరే వర్కప్ చేసుకొని మీకున్న ఎబిలిటీని బట్టి మంచి సొల్యూషన్ తీసుకొని బాగా ఎర్నింగ్ చేయండి. సేమ్ టైం సేవ్ కూడా చేయండి. Thank you.